kasibugga చిన్న తిరుపతిగా పిలువబడే దేవాలయం ఏదైతే ఉందో నిర్వాహకులు harimukunda panda గారు మనతో పాటు ఉన్నారు.
అది అది వదిలే వదిలే అయ్యా వదిలేయ్యా, మంచి గొడవయ్యా.
జరిగిన ఘటనపై ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారిగా ఆ గ్రిల్ ఏదైతే ఉందో సైడ్ కట్టిన గ్రిల్ ఇరిగిపోవడమే ఈ ప్రమాదం జరిగింది. ఆ గ్రిల్ కానీ గట్టిగా ఉన్నట్లయితే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదని చెప్పేసి స్థానికులు చెప్పే పరిస్థితి అండి. ఆ గ్రిల్ ఇరిగిపోవడానికి గల కారణాలు ఏంటి
అంటే గ్రిల్లు మేము దగ్గర బాగా ఇప్పుడు వెళ్ళి చెక్ చేయవచ్చు, బాగా కట్టాం. ఈ జనం అంతా ఒక్కసారి తోసేయడం విరిగిపోయింది. మేము మేము అడుగున్నర నుంచి కాంక్రీట్ వేసి దాన్ని ఇది పెట్టి కట్టాము. ఇప్పుడు ఏంటి ఈ జనం మొత్తం జనం మరి ఎటు వెళ్ళలేకపోయారు.
అంటే స్థానిక భక్తులు కూడా కొంతమంది చెప్పొస్తున్నారు ఏంటంటే, గుడి ఆవరణలోని ఎటువంటి ఒక వాలంటీర్ కానీ ఒక అదుపు చేసే వ్యక్తులు కానీ సంస్థ తరపు నుంచి లేకపోవడమే ఈ ప్రమాదానికి కారణమని కూడా ఒక ఒక విధంగా ప్రజలు చెప్తున్నారు. దాన్ని మీరు ఏమంటారు?
ఏమి ఒట్టి ఒట్టి మాట. లోపు మేము చాలా క్యూలు అన్ని పెట్టాము, లోపు ఏం లేదు. లోపు వెళ్ళి బయట కూడా వెళ్ళిపోవచ్చు. కానీ ఈ పబ్లిక్ ఒక్కసారి వెళ్ళిపోయాడు అంటే ప్రోపగండ అయిపోయింది. దేవుడు బాగా కనబడతాడు, దేవుడు బాగా చూడొచ్చు అని ప్రోపగండ అయిపోయింది. ఒక్కసారి అందరూ వచ్చారు, కంట్రోల్ చేయలేకపోయారు. వెళ్ళిపోయి అటు అక్కడ కానీ అటు అటు పంపిస్తే టాపోయాను, వీళ్ళు ఊరుకున్న మళ్ళీ రిటర్న్ వచ్చారు. వీళ్ళు కలిసి
అయితే తొమ్మిది మంది చనిపోవడంతో పాటుగా ఒక పదహారు మందికి గాయాలయ్యిందండి మీ గుడి ఆవరణలో. ఇప్పుడు గుడి పరిస్థితి ఏంటి? ఏ విధంగా గుడిని చక్కదిద్దారు?
గుడి నేను మీకు పది రోజులు టైం ఇస్తాను, ఇంతకన్నా డబుల్ మనుషులు ఏమవకుండా వదులుతాను. డబల్ అంటే గుడి పక్కన పక్కన దానికి వే ఉంది. అంటే దేవుడు చూసినంటే కిందికి వెళ్ళిపోవచ్చు, దేవుడు చూసినంటే ఈ కిందికి వెళ్ళిపోవచ్చు. ఇటు పది అడుగుల వెడల్పున చీళ్ళు తయారు చేయాలి, ఇటు పది అడుగుల వెడల్పున చీళ్ళు తయారు. దేవుడు చూసినంటే వెళ్ళిపోతారు. దేవుడు ఈ ఇప్పుడే ఓపెన్, ఇప్పుడు కొద్ది కొద్ది రోజులు అయిందయ్యా ఇవన్నీ చేస్తున్నాను, నేను ఎలా చేస్తాను చెప్పు. ఇప్పుడు అది అయిపోతే మరి ఏమవుదు.
అయితే జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ప్రభుత్వ పరంగా తీసుకోవాలా లేదంటే మీకే మళ్ళా అప్పజెప్పాలన్న ఆలోచనతో మాత్రం ఇప్పుడు ఉన్నారు. దాని గురించి విచారణ కూడా మీకు చేశారు. దాని పట్ల మీరేమంటారు?
ఇప్పుడు నాకు ఇరవై రోజులు టైం ఇస్తే ఇంతమంది తెచ్చినా వదిగలరు. అంటే ఇటు పక్క ఇటు పక్క దేవుడు చూసిన తర్వాత డైరెక్ట్ వెళ్ళిపోవాలి, ఇటు డైరెక్ట్ వెళ్ళిపోవాలి. వీళ్ళు అల్ల లేకుండా రిటర్న్ వచ్చారు. అంటే నీ అర్థం ఉందా? ఇలా వెళ్ళారయ్యా, వెయ్యి మంది ఇలా వెళ్ళారు అనుకో, దేవుని దర్శనం మళ్ళీ ఇలాగే వచ్చారు, ఇలాగ వెళ్ళారు, రెండు వెయ్యి పెట్టాము, ఇలాగ వెళ్ళారు, మళ్ళీ అలాగే వచ్చారు.
అదే
వాళ్ళు ఇలా రాలేదు, వీళ్ళే రిటర్న్ వచ్చారు. వీళ్ళు కాలు తేయడం, వాళ్ళు గిట్టు తేయడం, ఈ దీని మీద తోపులాట అయిపోయి అందరికి అందరు తోసుకున్నారు.
మరి ఏది ఏమైనా చట్టం తన పని చేసుకుంటుంది కాబట్టి మీ మీద ఒక ఎఫ్ఐఆర్ వేశారంటూ అధికారంగా తెలిసింది. దాన్ని మీరు ఏమంటారు? ఏ విధంగా తీసుకుంటున్నారు?
నా తప్పు ఉంటే చేయవచ్చు, నా మీద నేను ఎవరికి అల్లరి పెట్ట చేయలేదు. నా నా తప్పు ఉంటే తీసుకో, నాకు తీసుకో అయిపోతుంది.
అంటే తప్పు ఉన్నా లేకపోయినా ఏదైతే నిర్మాణ గుడి నిర్మాణ ధర్మకర్త ఎవరైతే ఉంటారో వారే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది కదా.
నేను ధర్మకర్త.
ఇంత బాధలు ఉన్నప్పుడు కూడా ఈ సహాయానికి ఎందుకు వెనకం చేయట్లేదు?
నీళ్ళు తాగేశాను మంచిళ్ళు కోసం. నా ప్రాణం ఉన్న వరకు ఇలా చేస్తాను. నాకు ఇవాళ మూడు లక్షలు కావాలా బీదలకి ఇవ్వడానికి. నా ప్రాణం ఉన్న వరకు ఇలా చేస్తాను. నాకు ఇవాళ మూడు లక్షలు కావాలా బీదలకి ఇవ్వడానికి, వంటకి, పనులకి ఇవ్వాల.
అవునండి
నాకు ప్రతి సోమవారం మూడు లక్షలు కావాలా. వీళ్ళందరు డబ్బులు ఇవ్వాల. వీళ్ళందరికీ అరవై రూపాయలు గోధుమ పిండి, బంగాళదుంపలు ఇవన్నీ ఇవ్వాల. ఒరిస్సా నుంచి ఎక్కడెక్కడో వస్తారు.
అవునండి. ఇప్పుడు ఇన్ని కష్టాల్లో మీరు ఉన్నప్పుడు కూడాను ఈ సేవ చేయడానికి వెనకం చేయట్లేదు, ఎందుకు ఇంత ధైర్యం చేస్తున్నారు?
మా అమ్మగారు చేయండి, నాకేం భయం లేదు. మా అమ్మ నేను తెల్లారి నుంచి తినలేదయ్యా, ఎందుకు ఆకలేదు, నువ్వు తిన్నావు లేదా?
తిన్నాను.
తిన్నావు, నేను తినలేదు, ఇతను తిన్నాడు, నేను తినలేదు.
అదే ఎందుకు తినకుండా లోన బాధను అణుచుకొని మీరు చేసే సేవ మాత్రం మర్చిపోకుండా చేస్తున్నారు అంటే మీలో బాధ అన్నది ఉన్నదా?
ఏం బాధ లేదు. ఏయ్, నాలో బాధ ఉంటే చేయగలనా? నాకు చీమ కుట్టట్లేదు, నేను హాయిగా ఉన్నాను, హాయి పడుకుంటాను, ఈ సేవ చేస్తాను.
అయితే మొన్న మంత్రి గారు చెప్పిన విధంగా చూసుకున్నట్లయితే జరిగిన సంఘటనపై పూర్తి శుద్ధి చేసిన తర్వాత పునః మళ్ళీ ప్రారంభించి ప్రదర్శన అంటే భక్తులకు దర్శనార్థం కల్పిస్తామని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నారు. దాన్ని మీరు ఏ విధంగా తెచ్చుకుంటున్నారు?
మంచి పని.
అతను చెప్పింది చాలా మంచి పని. పాలుతో, నెయ్యితో, తేనెతో కడగల స్వామికి, ఎందుకంటే చచ్చిపోయారు కదా, అభిషేకం చేయాల. అన్ని అభిషేకం బీదోళ్ళకి అన్ను పెడతాం. ఓ ఈసారి అవదు, ఎందుకంటే పెరట రెండు వే ఉంది, అది క్లీన్ తీసాం. పది అడుగులు పది అడుగులు ఎల్లున్నా ఏమవద్దు. మొన్న జరిగి ఈ నాలుగు ముసిలి వన్ ఎలాగా చెప్పు.
సరే, చూస్తున్నారుగా ఏదైతే harimukunda panda గారు అయితే తన నివాసంలో ఇన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడాను, ఇంత బాధలు ఉన్నప్పుడు కూడాను దిగమింగుకొని అయితే అతను నిత్యంగా చేస్తున్నటువంటి నలభై సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇంతవరకు ఈ కష్టాల్లో కూడా ఆపకుండా ఆ పేదవాళ్ళకైతేనేమి, అంధులకైతేనేమి, వికలాంగులకైతేనేమి పెన్షన్ విధంగా పెన్షన్ మాదిరిగా ఇస్తున్నటువంటి ఏదైతే వారానికి వచ్చే ఆహారం పెడుతూ డబ్బులు ఏదైతే ఇస్తుంటారో ఆ ఆ కార్యక్రమం అయితే దిగ్విజయంగా ఇచ్చే కార్యక్రమం జ- జయప్రదంగా చేస్తున్నటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో సుర ఎస్ఆర్టీవీ.